ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత మరియు మా అందరూ మీరు వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత నిన్ను మరియు మా అందరూ మీరు వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరు, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మక మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఎప్పుడు సదాకాలము మహిమ కలుగును గాక.
ఓ నా యేసువా, నా పాపములను మన్నించండి, నరకాన్ని నుండి మమ్మ కాపాడండి.
నా పాపములను మన్నించండి, నరకాగ్ని నుండి కాపాడండి.
అందరి ఆత్మలను ముఖ్యముగా ఎవరికి మీకు భారసమును అత్యవసరమును వారందరినీ మీ మోక్షము చేర్చుకునండి.
అందరి ఆత్మలలో ముఖ్యముగా మీ కృపారసమును అత్యవసరమును అత్యవసరమును అలందరినీ మోక్షముగా దర్శించండి.
ఆమేన్.
ఆమేన్.
ప్రార్థించుదము. అతి దూతలైన పునీత మిఖేల రఫేల, దేవమాత యొక్క పునీత గాబ్రియేల, అపోస్తులైన పునీత రాయప్ప అరుళప్ప యాగప్ప వారు మేము వేడుకొని యాభై మూడు పూసల జపమును దేవమాత చేర్చి కానుకగా సమర్పించడం మేము చేసి ప్రార్థిస్తున్నాము.
ఆమేన్.
దేవమాత ప్రార్థన. ఏలిన వారా దయచూపండి,
ఎన్నవారా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి,
క్రీస్తువా దయచూపండి.
ఏలిన వారా దయచూపండి,
ఎన్నవారా దయచూపండి.
క్రీస్తువా మా ప్రార్థన అవతరించండి,
క్రీస్తువా మా ప్రార్థన నెరవేర్చండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచండి.
పరలోకమందున్న పితైన సర్వేశ్వర,
మా మీద దయగానండి స్వామి.
లోకము రక్షించిన పుత్రుడైన సర్వేశ్వర,
మా మీద దయగానండి స్వామి.
పవిత్రాత్మ సర్వేశ్వర,
మా మీద దయగానండి స్వామి.
మహాపరిశుద్ధ వ్యక్తి సర్వేశ్వర,
మా మీద దయగానండి స్వామి.
పరిశుద్ధ మరియమ్మ
మా కొరకు వేడుకొనండి.
సర్వేశ్వరుని యొక్క మాత, కన్యకల పరిశుద్ధ కన్యక,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
క్రీస్తుని యొక్క మాత, దేవప్రసాదం యొక్క మాత,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
మహాపరిశుద్ధ మాత, మహావిరుద్ధ మాత,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
నిర్మలమైన మాత,
మా కొరకు వేడుకొనండి.
కన్యశుద్ధ మాత,
మా కొరకు వేడుకొనండి.
మా కొరకు వేడుకొనండి.
స్నేహమునకు తగిన మాత,
మా కొరకు వేడుకొనండి.
మా కొరకు వేడుకొనండి.
మహాస్తుతికి పాత్రమైన మాత, మంచి ఆలోచన యొక్క మాత, సృష్టికర్త యొక్క మాత, రక్షకుని మాత,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకనండి. వేడుకనండి. మా కొరకు వేడుకనండి.
మహావిల కన్యక,
మా కొరకు వేడుకనండి.
మహాభుజ్యమైన కన్యక,
మా కొరకు వేడుకనండి.
స్తుతింపబడి యోగ్యమైన కన్యక, శక్తిగల కన్యక,
మా కొరకు వేడుకనండి. మా కొరకు వేడుకనండి.
దయగల కన్యక,
మా కొరకు వేడుకనండి.
విశ్వాసముల కన్యక,
మా కొరకు వేడుకనండి.
ధర్మం యొక్క అద్దమా, జ్ఞానం యొక్క ఆలయమా, యొక్క కారణమా, జ్ఞాన పాత్రమా, మహిమ తగిన పాత్రమా, అత్యంత భక్తి యొక్క పాత్రమా, దేవరాష్ట్ర రోజా పుష్పమా, దావీదుని యొక్క గోపురమా, దంతమయమైన గోపురమా, స్వర్ణమయమైన ఆలయమా, వాగ్దాత్మిక మందసమా, మోక్షం యొక్క వాకిలి, ఉదయకాల నక్షత్రమా, వ్యాధిగ్రస్తులకు ఆరోగ్యమా, పాపాత్మ శరణమా, కష్టపడి వారికి ఆదరవా, క్రీస్తుల యొక్క సహాయమా, సన్మనుషుల యొక్క రాజ్ఞి, పితరుల యొక్క రాజ్ఞి, దీర్ఘదర్శుల యొక్క రాజ్ఞి, అపోస్తుల యొక్క రాజ్ఞి, వేద సాక్షుల యొక్క రాజ్ఞి, స్తుతుల యొక్క రాజ్ఞి, కన్యకల యొక్క రాజ్ఞి, సకల పునీతుల యొక్క రాజ్ఞి, జన్మ పాపం లేక ఉద్భవించిన రాజ్ఞి, మోక్షమును కొనిపోబడిన రాజ్ఞి,
మా కొరకు వేడుకనండి. మా మా కొరకు వేడుకనండి. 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 మా కొరకు వేడుకనండి.
పరిశుద్ధ జపమాల రాజ్ఞి, సకల కుటుంబాల రాజ్ఞి, సమాధానమే సర్వేశుని గొర్రెపిల్ల లోకం యొక్క పాపములు పరిహరించడి వారా,
మా కొరకు వేడుకనండి. మా కొరకు వేడుకనండి. మా పాపములను పరిహరించి
లోకం యొక్క పాపములు పరిహరించడి వారా,
మా ప్రార్థన ప్రకారం దయచేయండి స్వామి.
సర్వేశుని గొర్రెపిల్ల లోకం యొక్క పాపములు పరిహరించడి వారా,
మా మీద దయగా ఉండండి స్వామి.
యేసు ప్రభుని వాగ్దాత్మనకు మేము పాత్రమగునట్లు
సర్వేశ్వరుని యొక్క పరిశుద్ధ మాత మా కొరకు ప్రార్థించండి.
ప్రార్థించుదము. జగత్ రక్షణ జయ స్వామి చెలి మీ ప్రియ శిష్యునికి తల్లిగా పాలించితిరే. ఇదిగో మాకు అంతటి అనుగ్రహం దయచేసి దేవుని వారు కాల ప్రమాణమందు నిజమైన మనుషుడే జన్మించే బిడ్డలుగా ఉండే భాగ్యము మాకెప్పటికీ ప్రాప్తం అవతరించండి స్వామి.
ఆమేన్.
ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గము మన రండి కృతజ్ఞత స్తోత్రముతో రారాజు సన్నిధికే గుదము. సా ప్రభు నామము కీర్తనలను సంతోషగానము చేయుదము. రండి ఉత్సాహించి పాడుదము.
ఉత్సాహించి పాడుదాము.
రక్షణ దుర్గము మన ప్రభువే, మన ప్రభువే మహాదేవుండు. ఘనమాద్యము గల రాజు పాదపులో ఇలను ఉత్తర శిఖరములాయనవే. రండి సాహించి పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే.
ఎన్నుకొనబడిన దేవుని ప్రజలారా, చీకటి నుండి అద్భుతమగు తన వెలుగులోనికి పిలిచిన దేవుని కార్యములను ప్రకటింపుడు. హల్లెలూయా. పితా పుత్ర పవిత్రాత్మ నామం
ఆమేన్.
మననాథుడైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉందురుగాక.
క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడలారా, దేవుని యందు విశ్వాసముతో కలిగి జీవిస్తున్నటువంటి వారు విధేయతతోనూ త్యాగబలితోనూ ఆ దేవుని అనుసరించాలి.
విశ్వాసముతో ఆ ప్రభువును అనుసరించినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆయన కృప అన్నటువంటి సత్యాన్ని మనము బైబిల్ గ్రంథములో విని ఉన్నాము. మరి ఈరోజు మనమందరము కూడా మన జీవితాన్ని పరిశీలించుకోవాలి. విశ్వాసులుగా జ్ఞానస్నానం స్వీకరించాము, విశ్వాసులుగా దివ్య సప్రసాదాన్ని స్వీకరించాము, విశ్వాసులుగా భద్రమైన అభ్యంగాన్ని స్వీకరించాము. మరి మనలో కొంతమందిని జ్ఞాన వివాహం అంటూ మరియు గురుత్వ అంతస్తులోనికి మరియు కన్యాస్త్రీల యొక్క అంతస్తులోనికి చేరి ఉన్నాము. కానీ ఎంతమందిమి ఆ ప్రభువు పట్ల మన జీవితంలో విశ్వాసాన్ని కోల్పోకోకుండా మన జీవిత ప్రయాణాన్ని కొనసాగిస్తున్నామనేది ఈరోజు ప్రశ్నించుకోవాలా క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా. కష్టం వచ్చినా, బాధ వచ్చినా, నష్టం వచ్చినా కానీ విశ్వాసాన్ని కోల్పోకోకుండా పరచబడేటువంటి వారు ధన్యులు అంటాడు ప్రభు. కాబట్టి ఆత్మపరిశీలన చేసుకుందాం. నిజముగా మన జీవితంలో మనము ప్రభువు పట్ల, ప్రభువునందు ఆ విశ్వాసాన్ని కలిగి జీవిస్తున్నామా? ఒకవేళ అల్ప విశ్వాసులుగా ఉన్నట్లయితే పశ్చాత్తాపడి దేవుని క్షమాపణను కోరుకుందాం.
కన్నీరు కాచి మన్నింపు కోరి సన్నిధి నిలచితి దేవా, శరణము నీవే కావా. కన్నీరు కాచి మన్నింపు కోరి సన్నిధి నిలచితి దేవా, శరణము నీవే కావా. చింతలు బాబా చీకటి జ్యోతి వైరావా. చింతలు బాబా చీకటి సుందర జ్యోతి వైరావా. ఆ బంధము విడచి పావన మార్గం పొందును వరములు నీవా, వరములు నీవా. కన్నీరు కాచి మన్నింపు కోరి సన్నిధి నిలచితి దేవా, శరణము నీవే కావా.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మనను నిత్య జీవితమునకు చేర్చుదురుగాక.
ఆమేన్.
ఏలిన వారా దయచూపండి.
ఏలిన వారా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
క్రీస్తువా దయచూ
ఏలిన వారా చూపండి.
ఏలిన వారా దయచూపండి. పరలోకంలో మహాదేవునికి మహామహిమలు చేకూరాలి. భూ ప్రజలందరికీ దివ్య శాంతి కృప కలగాలి. పరలోకంలో మహాదేవుని మహామహిమలు చేయాలి. భూలోకంలో ప్రజలందరికీ దివ్య శాంతి కృప కలగాలి. పరలోక దేవా ప్రియతమేకైక సుతుడా యేసు ప్రభు, పరలోక దేవా ప్రియతమ తండ్రి ఏకైక సుతుడా యేసు ప్రభు, ప్రభు దేవా ఓ పరిశుద్ధాత్మ మిమ్ము పూజించేసము. పరలోకంలో మహాదేవునికి మహామహిమలు చేకూరాలి. భూలోకంలో ప్రజలందరికీ దివ్య కలగాలి. దైవ కుమారా దయచూపు ప్రభు, మా కొరకు బలియ పిల్ల. దైవ కుమారా దయచూపు ప్రభు, మా కొరకు బలి అయిన ఓ గొర్రె పిల్ల తల్లి కుడి ప్రక్క కూర్చున్న ఆలించు. పరలోకంలో మహాదేవుని మహామహిమలు చేకూరాలి. భూలోకంలో ప్రజలందరికీ దివ్య శాంతి కృప కలగాలి. పరిశుద్ధుడవు నీవే యేసు, మహోన్నతుడవు క్రీస్తు, పరిశుద్ధుడవు నీవే యేసు, మావో నీవే క్రీస్తు. తండ్రి మహిమలో వెలు గైకొను మాయే స్తుతి గీతములు పరరాలే. భూలోకంలో ప్రజలందరికీ దివ్య శాంతి కృప కలగాలి.
ప్రార్థించుదము. ఓ సర్వేశ్వర, జ్ఞాన స్నానమను దివ్య సంస్కారము ద్వారా నీవు మాకు నూతన జన్మనొసగితివి. ధర్మచరణముతో కూడిన సత్ప్రవర్తన కలిగి మా విశ్వాసమునకు మేము సాక్షులుగా ఉండినట్టు దీవింపుము. నీ కుమారుని శ్రమలు, మరణము, పునరుత్థానము ఫలితమున మమ్ము శాశ్వతానందమునకు నడిపింపుము. నీతోనూ పవిత్రాత్మతోను కలిసి యుగ యుగములు జీవించుచు పరిపాలించు మా ప్రభుని మీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
మేము అన్యుల వద్దకు వెళ్ళేదము. మొదటి పఠనము అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము పరిశుద్ధ వచనములు నలభై నాలుగు నుంచి యాభై రెండు వరకు. మరుసటి విశ్రాంతి దినమున దాదాపు పట్టణములోని ప్రతి వ్యక్తియు ప్రభు వాక్కును వినుటకు వచ్చెను. ఆ జన సమూహమును చూచినప్పుడు యూదులకు అసూయచే కన్ను కుట్టెను. అందుచే వారు పౌలు మాటలకు విరుద్ధముగా మాట్లాడుచు ధిక్కరించిరి. అయినను పౌలు బరబ్బా మిక్కిలి ధైర్యముతో ఎలుగెత్తి ఇట్లనిరి, దేవుని వాక్కు మొదట మీకు చెప్పబడవలసి ఉండెను, కానీ మీరు దానిని తిరస్కరించి మిమ్ము మీరు నిత్య జీవమునకు అయోగ్యులుగా చేసుకునుటచే మేము మిమ్ము విడిచి అన్యుల యొద్దకు వెళ్ళుచున్నాము. ఏలయనా ప్రభువు మాకు ఈ ఆజ్ఞను ఇచ్చి ఉన్నాడు, మీరు అన్యులకు వెలుగైయుండుటకును ప్రపంచమంతటికి రక్షణ మార్గమై ఉండుటకును నేను మిమ్ములను నియమించి ఉన్నాను. అన్యులు దీనిని విని ఎంతో